Hello hi friends, welcome back it's my food. ఈరోజు మన వీడియోలో గోంగూర పచ్చడి చేయబోతున్నానండి. దీని టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. చాలామందికి గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టంగా తింటారు కదండి. ఈ గోంగూర పచ్చడి పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్గా వస్తుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి ఒకసారి. వీడియో లెంతీగా ఉందని ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి ఎలా చేస్తానో. ఇక్కడ నేను రెండు కట్టల గోంగూర ఆకులు తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్నది ఎర్ర గోంగూర ఆకులండి. ఇందులో తెల్ల గోంగూర కూడా ఉంటుంది కాబట్టి వీటిని మంచిగా కడిగేసి బుట్టకేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టేసి దానికి మనం ఇందులో సగం కప్పు పల్లీలండి వేయించుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఇది మీడియంగా గ్యాస్ పెట్టేసుకొని మంచిగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. పల్లీలు అనేవి ప్రతి పచ్చడిలో మనం పల్లీలు అనేది కామన్గా వేసుకుంటాం కదండి. దీంట్లో కూడా నేను పల్లీలు అనేది యాడ్ చేయబోతున్నాను. అందుకనే ముందుగా వీటిని ఫ్రై చేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. చూడండి, ఇక్కడ మనకు ఆల్మోస్ట్ అయిపోయింది. నేను ప్లేట్లో వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెలో నేను స్టవ్ వెలిగించేసే ఉందండి. దీంట్లోకి నేను ఒక రెండు కప్పుల ఆయిల్ అనేది వేస్తున్నానండి. గోంగూర పచ్చళ్ళలో మనకు ఆయిల్ ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి. అలా అని బాగా వేయకూడదు. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. అందులోనే లైట్గా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కడిగి పెట్టేసుకున్న గోంగూర ఆకులు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇక్కడ ఇలా వేసేటప్పుడు మనకు గిన్నె అనేది చాలా వెడల్పుగా పెద్దగా ఉండేది తీసుకోవాలండి. అది ఉడికాక కొద్దిగానే అవుతుంది, కానీ వేసినప్పుడు గిన్నె నిండా అవుతుంది కదండి. ఇప్పుడు మంట అనేది హైలో పెట్టేసుకొని నెమ్మదిగా కలుపుతూ ఆ ఆకు అంతా ముద్దగా వచ్చేంత వరకు కలుపుకోవాలండి దీనినైతే మనము. నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదా, ఇక్కడ నేను మంట హైలో పెట్టేసి దీన్ని దగ్గర పడేంత వరకు ఇలానే కలుపుతూ వచ్చానండి. నెమ్మదిగా మనకు ఒక టెన్ మినిట్స్ లోపు ఇదంతా ముద్దగా వచ్చేసింది చూడండి. ఇక్కడైతే ఈ గోంగూర పచ్చడి మనకి వన్ మంత్ అయినా నిల్వ ఉంటుందండి. ఇది చక్కగా కుదిరిపోతుంది, మనకైతే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనకు ఉడికిన ఈ గోంగూర ఆకులో టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేస్తున్నానండి. మనకు గోంగూర అనేది చాలా పుల్లగా వస్తుంది కాబట్టి మనకు సాల్ట్ కూడా బాగానే పడుతుందండి. తగినంత సాల్ట్ వేసినప్పుడే మనకు పచ్చడి అనేది బాగా కుదురుతుంది. చూసారు కదా, మనకి ఇక్కడ గోంగూర ఆకులు అనేది చక్కగా ఉడికిపోయి సాఫ్ట్గా అయిపోయింది కదండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ మళ్ళీ మనం గ్యాస్ వెలిగించేసి ఒక చిన్న గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. దీనికి ఇప్పుడు నేను పోపు అనేది చెయ్యట్లేదండి. ఎలా చేస్తున్నానో ప్రాసెస్ అనేది ఒకసారి చూడండి. దీంట్లోకి రెండు కప్పుల ఆయిల్ అనేది అయితే వేస్తున్నానండి. నా దగ్గర ఉన్నది చిన్న కప్పు అండి, చూసారు కదా, అంత ఆయిల్ అనేది అయితే వేస్తున్నాను ఇక్కడ నేను. ఇప్పుడైతే ఈ ఆయిల్ అనేది హీట్ అవ్వాలండి కొద్దిగా.
ఇక్కడ మనకి వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి కొద్దిగా. ఇక్కడ నేనైతే రెండు వెల్లుల్లి గడ్డలండి పాయలు తీసేసి నూనె వేడెక్కాక దీంట్లోకి వేసాను. ఇవి మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ అనేది మనం లోలోనే పెట్టేసి వేడి చేసుకోవాలండి. అలాగే దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇక్కడ నేను ఈ పచ్చడికి పోపు అనేది పెట్టట్లేనండి. ఆల్మోస్ట్ ఈ ప్రాసెస్ అనేది మనకు పోపులానే చేస్తున్నాను కాబట్టి గోంగూర పచ్చడికి పోపు అనేది అవసరం లేదండి. ఇది చాలా వరకు చాలా రోజులు నిల్వ ఉంటుందండి. చూసారు కదా, ఇలా కలర్ వచ్చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనము గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందామండి. ఇలా వస్తే సరిపోతుంది మనకి. చూసారు కదా, గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇదే గిన్నెను తీసి కింద పెట్టేసుకుందాము. అయినా మనకు ఇందులో ఆయిల్ అనేది హీట్గా ఉంది చూసారు కదా. చూడండి, ఇప్పుడు మనమైతే ఈ బౌల్ తీసేసి కింద పెట్టేసుకున్నాము. ఇది లైట్గా కొంచెం హీట్ అనేది తగ్గాలండి. ఇంత హీట్ మీద మనం కారం వేస్తే మాడిపోతుంది. మీకు ఇంతవరకు నేను కారం అనేది చెప్పలేదు కదండి. చాలామంది చాలా వరకు ఇందులో ఎండు మిరపకాయలు వేయించి వేస్తారు కదండి. కానీ ఇక్కడ నేను మాత్రం ఎండు మిరపకాయలు అనేది వేయట్లేదు. ఎందుకంటే ఎప్పటికీ మన ఇంట్లో నిల్వ ఉండవు కదండి ఎండు మిరపకాయలు. అందుకనే నేను ఎండు కారంతో ఈ పచ్చడి చేయబోతున్నాను. చాలా రోజులు మనకైతే నిల్వ ఉంటుందండి. చూసారు కదా, ఇప్పుడు మనకైతే ఇది లైట్ హీట్తో ఉంది ఆయిల్ అనేది. ఇప్పుడు నేను ఇందులోకి ఒక చిన్న బౌల్తో కారపొడి తీసుకున్నానండి. ఆ హీట్ ఉండగానే మనం ఈ కారపొడి అనేది అందులో వేసేయాలి. చూసారు కదా, చిన్న చిన్న బబుల్స్ అనేవి చుట్టూ వస్తున్నాయి కదా. ఆ హీట్లోనే మనకి కారం అనేది చక్కగా వేగిపోతుందండి. అదే మీరు గ్యాస్ మీద ఉండగానే ఏ వేసారనుకోండి, కారం అనేది మనకు మాడిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ లైట్ హీట్ మీదనే కారపొడి వేయడం వల్ల మంచి స్మెల్ అనేది కూడా మనకు వస్తుంది, చక్కగా వేగిపోతుంది. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే చిన్న చిన్న టిప్స్తో చక్కగా గోంగూర పచ్చడి ఎలా చేయాలో తెలుస్తుందండి. ఇప్పుడు వీటన్నిటిని చల్లార్చుకోవాలండి మనమైతే. ఫస్ట్ చూడండి, ఇక్కడ నేను పల్లీలు వేయించిన పల్లీలను పొట్టు తీసేసి పెట్టేసుకున్నాను. అలాగే గోంగూర ఆకులు, ఈ కారం, వేయించిన కారం అన్నీ చల్లారిపోయి ఉన్నాయి చూసారు కదా. ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చేసి మనం వీటన్నిటిని కలిపి మిక్సీ పట్టేసుకుందాము. చూడండి ఎలా చేస్తున్నానో నేను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫస్ట్ వేయించిన పల్లీలు ఉన్నాయి కదండి, అవి పొట్టు తీసేసి ఇందులో వేసాను. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ అనేది కూడా వేసాను. ఈ పచ్చళ్ళలో మనకు సాల్ట్ అనేది ఎక్కువగా పడుతుందని చెప్పాను కదండి. అలాగే మనం వేయించుకున్న కారము వెల్లుల్లి ఉంది కదండి, అది కూడా మొత్తం ఇందులో యాడ్ చేసేసి ఒకసారి అయితే మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, నాకైతే ఇలా వచ్చేసింది. చాలా సాఫ్ట్గా కాకుండా చాలా బరకగా కాకుండా ఇలా మీడియంగా పట్టేసి పెట్టేసుకున్నానండి నేనైతే ఫస్ట్ దీన్ని.
నెక్స్ట్ వచ్చేసి మనము గోంగూర ఉడికించింది ఉంది కదండి, అందులో ఈ కారము పల్లీలు మిక్సీ పట్టిన ముద్దనంతా తీసేసి దీంట్లో వేసేసి చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఎందుకంటే మనకు గోంగూర అలానే యాడ్ చేయడం వల్ల కారంకి గోంగూరకి సపరేట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ కారము దీంట్లో కలిపేసి ఫస్ట్ మనం గిన్నెలోకి కలిపేస్తున్నానండి. దీన్ని ఇలా కలిపి పెట్టేసి మళ్ళీ ఒకసారి మనం కొద్ది కొద్దిగా వేసేసి లైట్గా మనము మిక్సీ అనేది పట్టేసుకోవాలండి. లైట్గా తిప్పేస్తే సరిపోతుందండి. చాలా తి బాగా తిప్పేసామనుకోండి సాఫ్ట్గా అయిపోతుంది. అక్కడక్కడ మధ్యలో మధ్యలో ఆకులు ఉండేలా చూడండి. నేనైతే ఇలా పట్టేసాను. మనకైతే కొద్దిగా సాఫ్ట్గా కొద్దిగా బరకగా పట్టేసాను. ఆల్రెడీ మనకు పల్లీలు, కారం, వెల్లుల్లి అన్నీ ఫస్టే మిక్సీ పట్టేసాం కదండి. చూసారు కదా మన వీడియోలో ఇక్కడ మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో నేనైతే అసలు పోపు అనేది పెట్టలేదు, అయినా కూడా మనకు ఆయిల్ అనేది బయటికి వచ్చేస్తుంది. చూసారు కదా. మీకు ఒకవేళ ఇష్టమైతే కావాలనుకుంటే మీరు పోపు పెట్టేసి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అసలు పెట్టలేదు, నాకైతే ఇలానే ఇష్టం అండి. అది మీరు చాయిస్ అండి. కావాలనుకుంటే మీరు పోపు పెట్టేసుకోవచ్చు. మన ఎంతో టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరిపోతుందని నాకైతే అర్థమవుతుంది. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని సైడ్కి మంచి ఉల్లిపాయలు నంచుకొని తింటుంటే ఆ టేస్టే వేరే లెవెల్ కదండి, సూపర్ కదా. మన గోంగూర పచ్చడి అయితే ఎలా వచ్చింది, వీడియో అయితే చాలా బాగుందని అయితే నేను అనుకుంటున్నాను. మరి నచ్చిందా? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మీ ముందుంటాము, ఓకేనా? చూడండి ఇక్కడ రైస్లోకి వచ్చేసి మన గోంగూర పచ్చడి ఎలా చేసుకొని తింటున్నా. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, నచ్చితే కామెంట్ చేయండి. మన సూపర్ టేస్టీ గోంగూర పచ్చడి అయితే అమోఘమండి, సూపర్గా కుదిరింది మనకైతే. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video. Bye bye.